माल पा हंड्रेड पर्सेंट है भाई दो है क्या तो मेडिसिन निकालना मतलब डर लग रहा पाऊँ उनको ठक्का तो कहाँ से आता है कि उसको पूछना तो भाई ठक्का तो निकलेगा ना सुबह

इनको इधे पे मत रखो ये बोलूं मैं ये जो स्टॉक इंटर्नक्शन मांग हो जाता है देखिए भाई साहब हाल देते नहीं हमारा रहने दो हाल देना समझ गए रिस्क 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 क्या वो करते वो तो सुपरिंट का सुपरिंटेंडेंट हां सुपरिंटेंडेंट कहेगा सुपरिंटेंडेंट क्या बाद में है सर सुपरिंटेंडेंट सर हमें कौन मेडिसिन एक्सपीरियंस आ रही है ना आ गई सर एक डिस्टरबेंस कर दूं मार को यह को एक्सपायर हो गया क्या सर एक्सपायर हो गई ये अप्रैल एक्चुअली आपको मई 2022 मैन्युफैक्चरिंग एक्सपायर बाजू कर लो

ఓనైపోయే క్యా వస్తావు చరిగల చేయాలి కదా అమ్మ తప్పు చేస్తున్నావు మీరు డ్యూటీ మొబైల్ చూసుకునేది కాదు కదా మళ్ళీ ఎక్స్పైర్ ఉండేది తీయాలి కదా పక్కన

5 నుంచి వచ్చే స్టాక్ అలా వస్తుంది అంటే 5 నుంచి వచ్చే స్టాక్స్ ఈ రకంగా ఇట్స్ ఏయర్ ఎక్స్ప్రెస్ స్టాక్స్ వస్తున్నాయి నికో ఎమందు మనసాలలా కూడా వస్తున్నాయి ఈ కొద్ది రోజుల నుంచి ఎంత రీసెంట్ గా వచ్చింది కొద్ది దానికి మనం ఏం చేయలం సార్ ఇన్నిం నేను పెట్టుకోడము నేను పెట్టుకుంటాస్మగ్ యా దేవుడా ఇక్కడనే సససి జా రకిసా kya hua islo tha kya hey hoisa nai e paapodo हम लोडेड है डॉक्टर साहब होस बोलन डॉक्टर साहब ने क्या किया अभी सुबह जमाने के 7 7 महीना हो गए हां हेलो 7 वो भी ये इसका किसका द गुड डॉग सो भी हार्ट बीपी बीपी के हां वो अकेले उन्हें क्या करते करेंगे क्या करते दिन क्या करते दिन अकेले करने की बात नहीं एक्चुअली आपको फर्स्ट डे रजिस्ट्रेशन में एक्सपीरियंस तो था आपको मैन्युफैक्चर एक्सपीरियंस रजिस्टर रहता हूं उनके पास तो बोलते हैं अभी ना सब करने के साथ अभी बहुत जना इधर है इसका एडमिट का भी एक्सपीरियंस एमाउंट का था एमाउंट के अंदर देख छोड़ के हम ट्वेंटी सिक्स ना ट्वेंटी बोल रहे हैं बीपी का जब तो मैं तो 6 ना ना तुम्हारे को ना वो सुपरिटेंडेंट से बात कर तो जाओगा वो क्या वो है नहीं वो तो राइट ये भी हो गया ये रोज आधोनी प्रभातवा अस्पताल मेंडिशंस रिटेंडल के स्टोर रूम में పాములు ఉన్నాయని చెప్పి కొంతమంది ఫోన్ చేస్తే దాన్ని చూడడానికి వచ్చినటువంటి మన సోషల్ వర్కర్ కాజాబాయ్ అయితేనేమి మన మీడియా న్యూస్ నోస్ గారు అయితేనేమి దేవశెట్టి ప్రకాష్ ముగ్గురు కలిపి రావడం జరిగింది పొద్దున వచ్చిన వెంటనే అక్కడ ఉన్నటువంటి స్టోర్లో ఎక్స్పైర్ అయినటువంటి మెడిసిన్స్ కూడా ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయంటే మీరు గమనించిన విషయం ఇది ఎందుకంటే ఒక ఆరు నెలల కింద పశు వైద్యశాలలు ఇలాగే ఎక్స్పైరీ డేట్స్ ఉన్నాయని చెప్పి మేము ఎక్స్ చేస్తే అన్ని దొరికినాయి డాక్టర్ గారికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది వాళ్ళ అయ్యర్ అథారిటీస్ కు జిల్లాలో ఉన్నటువంటి కర్నూలుకు అయితేనేమి ఎమ్నూరుకు అయితేనేమి వాళ్ళకి చెప్పడం జరిగింది అది కంట్రోల్ అయింది ఈ రోజుకు మళ్ళీ ప్రభుత్వ ఆసుపత్రిలో లో దాదాపు ఇది మూడు వందల యాభై బెడ్స్ ఉన్న ఆసుపత్రి ఈరోజు కొన్ని కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి ప్రభుత్వాలు ఇంత పెద్ద ఆసుపత్రి కట్టడం జరిగింది ఆధునిక డివిజన్లో ఇది పెద్ద ఆసుపత్రి ఇది ఇక్కడ సరౌండింగ్ ఎన్నో విలేజెస్ వాళ్ళ గ్రామ స్థాయిలో రైతులైతేనేమి చిన్న చిన్న బీద వాళ్ళైతేనేమి ఎంతో మంది వచ్చి ఇక్కడ మన హాస్పిటల్ రావడం జరుగుతుంది ఇలాంటి పరిస్థితిలో మన ఈరోజు స్టోర్ రూమ్ లో వద్దున్న చెక్ చేసే ఎక్స్పైరీ డేట్స్ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ అంటే ఇరవై నాలుగు ఏప్రిల్ కు ఈ ఎగ్జాంపుల్ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి ఎక్స్పైర్ డేట్స్ మెడిసిన్స్ ఇలాంటివి ప్రజల ప్రజలపైన ప్రాణ ఆది ఉంటుందని చెప్పి ఈ డాక్టర్ సూపరింటెండెంట్ గారికి నేను డిమాండ్ చేయడం జరిగింది ఇలాంటివి ఎన్ని ఉన్నా మీరు ఎక్స్పై డేట్ అయిన తర్వాత రిటర్న్ అయినా పంపించండి లేకుంటే కాల్సి పక్కన పెట్టి కాల్సేయండి అంతేగాని ఇవి మీరు ఇస్తారు లేకుంటే అట్లే లో పెట్టుకుంటారు మాకు అర్థం కావడం లేదు మీరు ఆలోచించేయండి మళ్ళీ రేపు మరణాలు మేము వస్తాము స్టోర్ రూమ్లో ఎక్కడైనా ఒకటైనా దొరికితే మాత్రము మేము దీన్ని సీరియస్గా తీసుకుంటాము కలెక్టర్ గారికి అయితేనేమి ముఖ్యమంత్రి గారికి అయితేనేమి జిల్లా డిఎంఎస్ఓ గారికి అయితే రిపోర్ట్ చేయడం జరుగుతుందని చెప్పి మీడియా ద్వారా తెలుకుంటున్నాం మీరు ఆలోచించేయండి ప్రజల ప్రాణాలపైన ఆట ఆడుద్దండి డాక్టర్లు గారు డాక్టర్ గారు అంటే దేవుడు ఉన్నట్లు ఫిఫ్టీ పర్సెంట్ ఈరోజు ఎంతో మంది బీద బీద వాళ్ళు హాస్పిటల్ వస్తారు వచ్చిన వచ్చిన సమయంలో ఇలాంటి ఎక్స్పైరీ డేట్స్ వాళ్ళకి తెలియదు వాళ్ళు ట్యాబ్లెట్స్ అండ్ ట్యాబ్లెట్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు తీసుకుంటే ఏదైనా అయితే ఎవరు జవాబారు దీనికి ఆలోచించేయండి సూపర్టెంట్ గారు మీరు ఎంతో మంచిగా మాట్లాడుతున్నారు మేము మీ దగ్గర లాస్ట్ మంత్ రావడం జరిగింది మీరు గా చెప్పడం జరిగింది నేను ఒకటే రిక్ రిక్వెస్ట్ చేసుకుని డిమాండ్ చేస్తున్నా స్టోర్ రూమ్లో ఉన్నటువంటి పాములు ఉన్నాయట ఆ దాన్ని గురించి మీరు ఆలోచించి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ ఎంతో భయం పడుతున్నారట వాళ్ళు కూడా చాలా భయంతో వర్క్ చేస్తున్నారు అలాంటివి దృష్టిలో పెట్టుకోండి అలాంటిది ఎక్స్పైరీ డేట్స్ అయిన అయిన తర్వాత దాన్ని ఒక్క ఎక్స్పైరీ డేట్స్ మెడిసిన్స్ స్టోర్ లో ఉండడానికి వీల్లేదని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా రేపు మర్నాడు మళ్ళీ వస్తాం దాన్ని చూస్తాను అక్కడ ఊరి ఉంటే మాత్రము ఇక్కడే హాస్పిటల్ స్టోర్ ముందు పొద్దు నుంచి రెండు గంటల వరకు నిరాలు తీసుకొచ్చుంటానని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను నా పేరు దేశెట్టి ప్రకాష్ నేను రాష్ట్ర ఓబీసీ కోఆర్డినేటర్ ఆధోని హలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ అండి అవునవునండి ఎమర్జెన్సీ అండి పేషెంట్ కండిషన్ ఇస్ వెరీ సీరియస్ మీరు వచ్చే లోపల పేషెంట్ పోతారు లేండి ఇక్కడ డాక్టర్ అంబులెన్స్ డ్రైవర్ ఉన్నారా ఎక్కడున్నారమ్మా ఇంత లేట్ వాయున్ కేసు ఇంత లేట్ అయితే చనిపోతే ఎవరమ్మా బాధ్యులు ఆలోచన చేయండి ప్రాణ ప్రాణం పోయిన తర్వాత ప్రాణం వస్తుందా ఇంత నెగ్లెక్ట్ చేస్తే ఎట్లమ్మా మార్నింగ్ టైం అయితే కూడా నైట్ అయితే ఇంకా అడిగేవాడు ఉండు హాస్పిటల్లో అరే డాక్టర్ ఒక డ్రైవర్ లేదంటే నేను తీసుకుని పోతానని చెప్తాను అంబులెన్స్ని ఏమండీ ఇది ఇంత పెద్ద హాస్పిటల్ డాక్టర్ అంబులెన్స్కి డ్రైవర్ లేదా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి ఇక్కడ డ్రైవరు చూస్తున్నాము అట ఇక్కడ అంబులెన్స్ డ్రైవర్ లేడు ఒకవేళ ఏమన్నా అయితే అటమ్మా మీరే చెప్పండి డాక్టర్ ఎందుకు ఎందుకు చెప్తున్నారంటే విలేజెస్ వాళ్ళు వాళ్ళు మాస్ దే డోంట్ నో ఎనీథింగ్ వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు ఒక ప్రాణం పోయిన తర్వాత ఇంత నెగ్లెక్ట్ ఈ టైంలో ఒక డ్రైవర్ కోసం హెడ్ నర్స్ అంటే సిస్టర్స్ అంటారు సిస్టర్స్ అంటే పోయిడు సార్ ఏమండి ఇది హాస్పిటల్ ప్రతి ఒక్క ప్రభుత్వం వచ్చిన వాళ్ళంతా కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు హాస్పిటల్కు ఏమైంటే ఏం సమాన్ని ఆలోచించేయండి చూడండి అడ్వాన్స్ అడ్నర్స్ పోయింది ఎక్కడికి పోయిందమ్మా అదే ఒక డ్రైవర్ దొరుకుంటే ఎట్లా అండి ఇంత పెద్ద హాస్పిటల్కు డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు సెవెంటీ సెవెన్ మెంబర్స్ ఉన్నారా సెవెంటీ మెంబర్స్ ఉన్నారా అయ్యా లేదా మేము మీ సూపర్ నెలకి వచ్చిన వాళ్ళు మంత్ బ్యాక్ అంతా అంతా రాసుకుని పోయినా ఎంత స్టాక్ ఉండాలా ఏముంది అని చెప్పి వచ్చి సిస్టర్ ఒక పని చేయ డ్రైవర్ నెంబర్ ఇవ్వండి అమ్మా ఎందుకంటే సీరియస్ కేసెస్ ఏమైనా అయితే పేషెంట్ చనిపోతే ఎవరమ్మా మళ్ళీ ఒక డ్రైవర్ దొరకలే అంబులెన్స్ పెట్టుకుంది డ్రైవర్ దొరకలేదంటే ఆలోచన చేయండి ఇంత పెద్ద హాస్పిటల్ ఇది మా ఇది డే టైము నైట్ టైం అయితే ఇంకెవరు అడుగుతారు అక్కడ వాళ్ళు డిమాండ్ చేసేయండి పదివేలు ఒకే వచ్చేదంతా రైతులు అట్లా వాళ్ళే వస్తారు రైతుల పరిస్థితి అందరు తెలిసిందే ఆలోచన అమ్మా

ఇంత ఉండరాదు మీ పేసెంట్ మీ ప్రైవిట్ లో ప్రైవేట్ ఇక్కడ ఉండేది గవర్నమెంట్ అంబులెన్స్ ఉండాలి ఇక్కడ గవర్నమెంట్ అంబులెన్స్ లేకపోయినట్ల ప్రైవేట్ అంబులెన్స్ ఇమీడియట్గా గా వస్తుంది మీ ప్రైవేట్ లో మీ ఇది లేకపోయినా రావరు గా వస్తుంది అది దాదాపు నిమిషం విషయంలో నాలుగు సార్లు న్యూస్ న్యూస్ ఇది ఇది చేస్తున్నారు నేను వచ్చి వన్ అవర్ అయింది సార్ సీరియస్ కేసు నేను చెప్పేదేనా మనము మీరు డ్యూటీ చేస్తున్నారు మీ పైన బ్లేమ్ చేసేది మాకు అవసరం లేదు ఏం చెప్తున్నానంటే డ్రైవర్ వన్ అవర్ తీస్తే పేషెంట్ చనిపోతే ఎవరో మా ప్రాణం పోయిన తర్వాత ప్రాణం వస్తుందా రాదు వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలు ఉంటారు బాగా ఉంటుంది ఆలోచించేయండి చేయండి సిస్టర్స్ ఇప్పుడు మన ఇంట్లో మనకేమని అయితే ఎంత బాధ అవుతుంది వన్ అవర్ అయింది నేను వచ్చి ఇక్కడ నిఫ్ట్ అయ్యానంటే మార్నింగ్ వెళ్ళమ్మా మీరు ఇప్పుడు డ్యూటీలో ఉన్న డాక్టర్స్ కానీ డ్యూటీలో ఉన్న మీరు రాసి రాయండి అమ్మా రాయండి ఎవరైతేనేమి ఎవరైనా పేషెంట్ చనిపోతే ఎవరమ్మా మా జవాబుదారి తప్పేముందు వాళ్ళ పండుకునే వచ్చినారా డ్యూటీ చేసేదానికి వచ్చినారా ఒకరేనా ఉండేది డ్రైవరు డ్రైవరు ఒకరేనా ఆయన మురళి ఉన్నామ్మా మురళి డే అండ్ నైట్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తుండే తెలుసమ్మా మళ్ళీ అనంతపురం రిటైర్డ్ అయిపోయినాడు అనంతపురం వెళ్ళిపోయినాడు అయితే కూడా మేము టూ ఇయర్స్ అప్లై ఆయన దగ్గర చేయించుకున్నప్పుడు ఏందండి ఇంత రెస్ రెస్పాన్స్ కష్టం తెలియని ఎవరు తెలియని విలేజెస్ వాళ్ళు వస్తే ఎవరు మాట్లాడరాము ఇక్కడ హాస్పిటల్ ఎంత చేంజెస్ వస్తుంది వస్తుంది అనుకుంటే ఏం చేంజెస్ రాదు చూడు ఇక్కడ మీరు ఏమని చెప్పండి ఇది ఎప్పుడు మారుతుందో ఎప్పుడు లేదో దేవునికే తెలుసు మాట్లాడి ఇవ్వండమ్మా అది ఏం అది డాక్టర్ గారు మీరు ఇన్ఛార్జ్ ఇప్పుడు ఇప్పుడు డ్యూటీ డాక్టర్ మీరు మెమోర్ రాయండి డ్రైవర్ పైన రేపు పొద్దున్న వస్తాను ఏదో సూపరింటెండెంట్ గారు ఆయన ఆయనే శ్రీనివాస్ నాయకత్ ఉండేది ఇప్పుడు శ్రీరాములు ఉన్నారా ఏమో నేను వచ్చి మాట్లాడతానమ్మా ఇప్పుడు పొద్దున వస్తానులేమ్మ నేను స్టోర్ రైట్ రైట్ అమ్మ నేను మాట్లాడతా సూబాన మాట్లాడతా పొద్దుగామ్మా మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా పల్లెటూరు వాళ్ళు వస్తారు ఏమ్మా కొద్దిగా నవ్వుకుంటా మాట్లాడానమ్మా అంతే డాక్టర్ గారు కూడా నమస్కారం చేస్తున్నామ్మా ప్లీజ్ ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంత పెద్ద హాస్పిటల్ ఇది ఇక్కడ ఒక అంబులెన్స్ ప్రైవేట్ అంబులెన్స్ హాస్పిటల్ బౌండరీలో బయట పెట్టాలి ఇది అంతేకాని లోపల పెట్టడము దీన్ని ఏమనుకోవాలో మీరే ఆలోచించేయండి ఎందుకంటే గవర్నమెంట్ అంబులెన్స్ గవర్నమెంట్ అంబులెన్స్ హాస్పిటల్ ఉండాలి కానీ ప్రైవేట్ అంబులెన్స్ వచ్చి లోపల పెట్టినారంటే దీనికి ఏదో మత్తు ఉందని చెప్పి మేము అనుకుంటున్నాం ఈరోజు మేము కాదు ప్రజలు అనుకుంటున్నారు పేషెంట్ అనుకుంటారు ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు ఈరోజు మేము చూస్తున్నాము వన్ అవర్ హాస్పిటల్కి వచ్చి వన్ అవర్ అయింది ఒక వాళ్ళు ఏం తీస్తున్నాడు పాయిజన్ పాయిజన్ కేసు వచ్చింది ఆ పాయిజన్ కేసు సీరియస్ గా ఉంది అంబులెన్స్ డ్రైవర్ హెడ్ నర్స్ గారికి చెప్తే అంబులెన్స్ డ్రైవర్ ఫోన్ చేస్తున్నారు ఒక డ్రైవర్ దొరకలేదంటే అంబులెన్స్ తీసుకుని ఏం చేస్తారు హాస్పిటల్ తీసుకుని ఏం చేస్తారు డ్రైవర్ నంబర్ లేదు డ్రైవర్ లేడు ఒక అంబులెన్స్ కు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రైవర్ ఉండాలి కంపల్సరీ హాస్పిటల్లో ఆయన పండుకునేదానికి కాదు ఇక్కడ వచ్చినది మార్నింగ్ టైం ఇది అదే నైట్ టైమ్స్ పన్నెండు ఒంటి గంట అయితే ఎవడు అడదే వాడే లేడు హాస్పిటల్ అందుకే నేను సూపర్ గారు కళ్ళు తెరవండి హాస్పిటల్ ఇది పెద్ద హాస్పిటల్ డివిజన్ హెడ్ క్వార్టర్స్ ఇది పెద్ద డివిజన్ ఇది కాదు అని ఇక్కడ ప్రతి ఒక్కరు రైతులైతేనేమి చిన్న చిన్న వాళ్ళైతేనే అయితేనే బీద వాళ్ళు చాలా మంది వస్తారు పేషెంట్స్ ఇక్కడ ఇక్కడ వచ్చిన పేషెంట్కు మీరు అంబులెన్స్ లేకుంటే రెఫర్ టు కరెలు అంటారు అంబులెన్స్ లేకుంటే రాత్రిపూట రైతు ఒక రైతు ప పండించిన పండలే చేతికి రాదు లేదు ఎంత వస్తారు ఐదు వేలు పదివేలు రూపాయలు డిమాండ్ చేస్తారు ప్రైవేట్ అంబులెన్స్ వాళ్ళు వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు హాస్పిటల్ ఎందుకు ఇంకా మూసిపెట్టండి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఏం ఏం పనింది హాస్పిటల్లో నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా సూపర్టెంట్ గారు దీన్ని సీరియస్గా డ్రైవర్ డ్రైవర్ని ఒకరిన నైట్ డ్యూటీ ఒకరిని మార్నింగ్ డ్యూటీ ఒక డ్రైవర్ని పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా నా పేరు దేవశెట్టి ప్రకాష్ నేను ఎక్స్ఏపిఎంసీ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఓబీసీ కోర్డినేటర్ ఆధ్వని నమస్తే అండి మేము ఈరోజు సమాచారం మేరకు పెద్ద హాస్పిటల్కి రావడం జరిగింది పెద్ద హాస్పిటల్కి ఎందుకంటే పాములు ఉన్నాయి సార్ అని చెప్పి ఇక్కడ కొంతమంది పేషెంట్లు మాకు ఫోన్ చేసినారు భయోదాణలో ఉండాలంటే మేము వచ్చి ఇక్కడ రావడం వస్తే మాత్రము అంతకన్నా భయంకర విషయం బయటపడింది ఏంటంటే ఎక్కడైనా చూడండి ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇది అక్కడి నుంచే తీసుకునింది ఏమైనా విజువల్స్ మా వీడియోలో మీకు మీకు మేము ఇచ్చేస్తాం చూడండి మొత్తం ఇది ట్యాబ్లెట్స్ వచ్చి బీపీకి సంబంధించి కొలాస్ట్రాల్కి సంబంధించి వాడతారు ఇది ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎక్స్పైర్ అయినాయి ఇలాంటి దాదాపు వంద బాక్సులు ఉంటే దాదాపు థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఇలాంటి ఎక్స్పైర్ అయిన మెడిసిన్స్ అక్కడ ఉన్నారు ఇదొక స్కామ్ అనుకుంటా బయటకు వస్తే మాత్రం ఇంకోటి ఏంటంటే సావు బతుకులు ఒక కేసు మా కళ్ళ ముందరే చూసినాము దేవుశెట్ అన్న ఉన్నారు అందరు ఉన్నాము ఇద్దరు ఉన్నా మాత్రం మేము దాదాపు మేము వచ్చి వన్ అవర్ అయితే ఫోన్లు చేస్తున్నా కానీ రెస్పాండ్ కావట్లేదు ఇక్కడ చాలా ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నారు ఇక్కడ ఎట్లున్నారంటే పోతే ఓడిపోతాడు మాకేమి మా ఇంటోడా లేకపోతే మా కుల మా ఇంటోడా లేకపోతే వాడా ఆ టైప్లో ఉన్నారు అంబులెన్స్కి వాళ్ళకి తెలియదు విలేజ్ పీ విలేజ్ పీపుల్స్కి ఎట్లా ఫోన్ చేయాలా ఎవరు సంప్రదించాలా ఏం లేదు మాట ఎత్తితే మాత్రం ప్రైవేట్ ప్రైవేట్ అంబులెన్స్ అంబులెన్స్ అంటారు సరే ప్రైవేట్ అంబులెన్స్ అంటే ఇప్పుడు పరిస్థితులు బాగున్నాయి రైతు పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి రెండు సంవత్సరాల నుంచి సరైన పంట లేక సరైన గిట్టుబాటు ధర లేక రైతు రైతు పరిస్థితి ఏ రకంగా ఉందంటే అతలాకుతలంగా ఉంది ఈరోజు రైతు ఎవరైతే విషం తాగాడో ఆయన ఎందుకు తాగాడో సరదా కోసం కాదు తాగింది ఆయన ఇంటి గలాట్ల కోసం కాదు తాగింది అప్పులు విషయాలు ఎక్కువైపోయి ఇంటి వారికి వచ్చిన కోసం ఆయన విషం తాగాడు రెండు సంవత్సరాలు వానలేక పంట పండించిన పంటకి ధర లేక సో ఇలాంటి పరిస్థితుల్లో హాస్పిటల్కి వస్తే ఇక్కడ కూడా పెద్ద మాఫియా ఎక్కడ జరుగుతుందంటే మన ఆదోనిలో ఎక్స్పెషలీ పెద్ద హాస్పిటల్లో నిర్లక్ష్య వైఖరి ఏ రకంగా ఉందంటే అంద ఆ రకంగా ఉంది అంబులెన్స్ ఇంకా హాస్యాస్పదంగా ఏంటంటే సిస్టర్స్ కాడ ఆంబులెన్స్ డ్రైవర్ అంబులెన్స్ డ్రైవర్ నంబర్ లేదు ఒకరికొకరు కమ్యూనికేషన్ లేదు ఇరవై నాలుగు గంటలు ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చుంటారే తప్ప సర్వీస్ పబ్లిక్ సర్వీస్ అంటే ఇవ్వరు వాళ్ళు ఉండాలా ఇష్టం ఉన్నవాడు ఓపిక ఉన్నవాడు ఉంటాడు లేనివాడు వెళ్ళిపోతాడు ఈ రకంగా వీళ్ళ వైఖరి ఉంది సరే సార్ మేము ఇప్పుడు దేవిశెట్టి ప్రకాష్ అన్న గారు కూడా వచ్చి ఏమన్నారు సుపర్ణతో మాట్లాడతామన్నారు సార్ ఒకటి చెప్తున్నాము ఇవి మేము ఎంతసేపు మాట్లాడినా కానీ మా టైం వృధా ఇమీడియట్లీ ఇది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ సస్పెండ్ చేసేసి కొత్త టీంకైనా తెచ్చి పెట్టుకోండి లేదంటే వీళ్ళని తీసుకొని పోయి ఎక్కడో తెలంగాణకి ఎక్కడైనా కానీ అప్పుడు తెలంగాణకి ట్రాన్స్ఫర్ చేసి అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ తెచ్చి పెట్టుకోండి వీళ్ళకి వీళ్ళు ఏమీ లేదు వీళ్ళు ఎందుకంటే ముదుర్లు అయిపోయినారు మహా ఎక్కడ పోయినా కానీ కరప్టెడ్లుగా తయారైపోయినారు వీళ్ళు ఎక్కడికైనా కానీ అంటున్నారు కానీ హాస్పిటల్ ప్రతి ఒక్కరు ఇండైరెక్ట్ హాస్పిటల్స్కి పేషెంట్కి పేషెంట్స్కి వాళ్ళకి అందరు సలహా ఇచ్చేది వీళ్ళే ఆ హాస్పిటల్ పోండి ఈ హాస్పిటల్ పోండి అని ఎందుకంటే మా లబ్ధి కోసం మా కమ్యూని కోసం ఇక్కడ సంస్థ పనిచేస్తుంది తప్ప సర్వీస్ కోసం కాదు దయవించి దీనికి సంధించిన అధికారులు ఇప్పుడైనా కానీ మేము ఎన్నోసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ మేము ముందుకు తీసుకొచ్చినాము కానీ నీటిలో వేసిన బుడకల్లాగా మా మాట తీరు కూడా ఆ రకంగానే ఉంది ఇప్పుడైనా జాగ్రత్త పడండి కనీసం మనం ప్రజలకు అందించే దాంట్లో వైద్యంలోనే కానీ కొద్దిగా క్వాలిటీగా క్వాలిటీ ఇద్దామని చెప్పి నేను అనుకుంటున్నాను నా పేరు ఖాజా ఆదోని ఫ్రెండ్స్ आज जो है गवर्नमेंट एरिया हॉस्पिटल को आना पड़ा आना इसलिए पड़ा कि सुबह में हमारे को फ़ोन करे अगर सांपा है बोल के दो बड़े बड़े सांपा हैं मेडिसन्स रूम में होलसेल जो है एक्स्ट्रा स्टॉक जो रहता उधर मेडिसन्स में सांपा बड़े बड़े होता चेक करें चेक करने के बाद देखे तो वो काम करने वाले भी थोड़ा डर रहे थे उधर देखिए उधर उधर देखे तो कुछ दिखा नहीं थोड़ा डरों ने हिसाब दिखा रूम तो मेरा बोलने का मतलब ये कि सांप पकड़ने वाले को लगा के सांप निकाले तो हो गया उसे उसे भी हमारे रिपोर्टरों को, को भी एक न्यूज़ बनाना और खुद की हॉस्पिटल की इज्जत निकाले रहे लोग तो बोलने का मतलब ऐसे बहुत देखते, देखते तो से, से उधर हार्ट को समझे है बीपी के है और आप देख सकते फलाना फलाना टाइप के एक्सपायर हो गए टैबलेट्स तो बोलने का मतलब क्या बोले तो ये आगे इंसान खाने के टैबलेट भी इसी पहले गए बोले तो हम जानवरों जानवरों को देने के टैबलेट्स भी गए, गए। तो बोले तो उधर भी एक्सपायर के थे वो जानवर था तो इंसान को देने के टैबलेट भी एक्सपायर के देख रहे हैं तो सीधा सीधा बड़े अस्पताल जो आधुनिक गवर्नमेंट अस्पताल बंद करे तो हो गया ना भाई आधुनिक आवाम से क्यों जान का खतरे से खेल रहे हैं लोग तो मेडिसन भी देने वाले जो है सिराज सारा बोल के एक ही आदमी है सुबह नौ बजे से लेकर रात दोपहर में दो बजे तक वो एक ही आदमी मेडिसिन देते रहता तो एक ही आदमी को क्योंकि भाई वो भी एक इंसान है ना कम से कम दो चार आदमी उसके साथ लगा देंगे तो कम से कम देखो तो सुबह नौ बजे आएंगे तो बहुत बड़ी लाइन ठहरी रही थी एक आदमी को मिला दो आदमी को नहीं मिला तो बड़ी परेशानी रहती वो भी एक आदमी मेंटल टेंशन होगा तो उसको भी तकलीफ है ना तो कम से कम दो चार आदमी को लगा देंगे तो हम मेडिसिन जिली देकर आदमी को खत्म कर देते तो दूसरी बात जो है हमारे प्रकाश सर हमारे सोशल वर्कर खाजा हुए और हमें आगे अभी जो बात करते चेक करते हुए देखते हुए तो पॉइजन केस आया इमरजेंसी आगे देखा बोले तो उधर अब सीरियस है वो तो आधुनिक मालूम है ना आपको सिचुएशन क्या है बोल सीधा सीधा कर्नोल से करन लेके जाओ सीधा से वही बहाना बोल देते तो कर्नल लेके जाओ तो बोले तो अभी एम्बुलेंस ट्वेंटी एम्बुलेंस नाम के वहां से एम्बुलेंस है इधर ड्राइवर नहीं और ड्राइवर डॉक्टर जो लोग पूछेंगे तो ड्राइवर का नंबर भी नहीं और सिक्योरिटी गार्ड जो काम करते हैं वो लो लोग के पास पूछेंगे तो ड्राइवर का नंबर नहीं सब प्राइवेट एम्बुलेंस रेडी आ जाता कितना बोलता चार हजार दो एम्बुलेंस के लिए चार हजार अलग से देना सेपरेट गरीब आदमी कहाँ से लाता अभी बारिश नहीं है बोल के जो है बारिश नहीं है तो आत्मा, आत्मा तो, बाकी रखा था घर वाले आ रहे हैं इज्जत के मार को बाकी तो भाई वाला देता नहीं वाला कहा जाता अभी तो कम से कम फिर अभी कम से कम चार हजार देना पड़ता उसको कहा से देता भाई इंसान जान से खेल रहे हैं लोग गवर्नमेंट हॉस्पिटल में नाम के वास्ते बड़ा बड़ा चुन्ना मारे है नवा नवा कलर मारे नाम के वास्ते बस अंदर कुछ भी नहीं फोकल सब खाली आएंगे तो खुद कुछ भी नहीं ड्रेसिंग ड्रेसिंग जो पायर को मार लगा उधर उधर मार लगा ड्रेसिंग पड़ा रहता एक ही आदमी आएगा दूसरा पेशेंट आएगा तो उसी में सोना है और ठहर सकते नहीं, दो मिनट में ठहर सकते इतना गंदा बदबू आती उल्टी आना चाहिए ऐसा बदबू पर हॉस्पिटल नहीं है जानवरों से बदतर हॉस्पिटल है नाम के लिए इंसान का हॉस्पिटल है लेकिन जानवर से बदतर है ये इधर जो हुकूमत कर रहे हैं नए आदमी जो सारी साहब है बहुत से बार वो भी दो तो तीन बार देखे हैं क्या देखे क्या नहीं मेरे को तो मालूम नहीं आना जाना खाली आना जाना आना जाना ही छे कुट और कुटुबी प्रभु विनाश नायडू साहब है मल्लापा साहब है साहब सब मिलकर तीन जने एक होके गवर्नमेंट हॉस्पिटल रंधे और लेडीज हॉस्पिटल में जाके देखे लेडीज हॉस्पिटल में उधर भी सीजन करने के लिए उधर भी मटेरियल्स नहीं है उधर भी इमरजेंसी के लिए उधर भी देखा नहीं जाता सीधा प्राइवेट भेज रहे हैं नहीं होता सीधा कनोल भेज रहे हैं ये क्या है असल को समझ में नहीं आ रहा मेरे को ये लोग को क्या बहुत बड़ा स्कैम चल रहा है आधुनिक में प्राइवेट हॉस्पिटल को रेफर कर रहे हैं गवर्नमेंट हॉस्पिटल भी रहने दे और लेडीज गायना हॉस्पिटल भी रहने दे वो गरीब लोगों के पैसों से खेलवाड़ खेला जा रहा है कुछ भी करो मेरे को इतना लग रहा है कि ये गवर्नमेंट हॉस्पिटल वाले डॉक्टर्स को और प्राइवेट हॉस्पिटलों के लिंक है उन लोग को कमीशन मिल रहा है बल्कि मेरे को डाउट आ रहा है जो भी होगा वो ऊपर से बड़े ऑफिसर जो है उसके ऊपर एक्शन लेना चाहिए बोल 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 के मैं तो थक चुका हूँ इसके ऊपर कौन ऑक्शन लेता मुझे तो नहीं मालूम जो गलत कर रहे हैं अल्लाह ताला बरबर उसको देखेगा वो आखिरत में जानना है उसका जवाब दे लेगा आखिरत को मैं यही बोलना चाह रहा हूँ आधुनी में प्राइवेट हॉस्पिटल में जो जितना वे लोग रेफर कर रहे हैं गवर्नमेंट हॉस्पिटल में कुछ देख रहे नहीं है आस आज, पास के खेड़ों में वगैरह सब इधर ही आते है हैं पेशेंट इधर के रे प्राइवेट सब हर चीज़ रेफर प्राइवेट गवर्नमेंट में देखे हुए तो कुछ भी नहीं है ये हिसाब चल रहा है मेरे को कुछ समझ में नहीं आ रहा खाली नाम के वास्ते आए से आए ऑफिसर आए खाली नाम के वास्ते आना देखना क्या तो बोले तो वो चुना मारने के लिए बस कलर मारना वो मारना यही है नाम के वास्ते आप लोग देख सकते क्या हॉस्पिटल के अंदर कुछ भी नहीं है खाली वो टोपियाँ पाल लेता है बेल्ट डाल लेते हैं आना ओ हो ऑफिसर साए चेकिंग करे वो सब कलेक्टर था नाम के वास्ते था वो तो खाली आना काजू बादाम चाय वगैरह बिस्किट खाना मीटिंग करे वो हो गया ये हो गया वो हो गया खाली ए में चले गया वो तो इसी पिछले पांच साल में जो गवर्नमेंट था वैसी भी वो आए वो लोग कलर मारे हम करे हम करे बोल के हम वो, वो पाँच साल की देखें तो वही परेशानी अब देखें तो अभी यही परेशानी आधोनी में हॉस्पिटल चेंज होते क्या नहीं होते इसके ऊपर एक्शन लेना कौन लेना इसके ऊपर सीएम चंद्रबाबू नायडू साहब जल्द से जल्द एक्शन लेके आधुनी गवर्नमेंट हॉस्पिटल और गैना कॉलेजी हॉस्पिटल के ऊपर जल्द से जल्द एक्शन लेके इधर आवाम गरीब मिडिल क्लास आदमी मर जा रहा है पैसा नहीं है जब लगे तड़प के जान गवा ले रहा है इसके ऊपर चंद्रबाबू नायडू साहब जल्द से जल्द एक्शन लेना और हमारे

అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎంతో వంకర పళ్లు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును ఆనిమత్యా లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి ఆర్కే జంటల్ క్లినిక్ షాప్ నెంబర్ ఫస్ట్ ఫ్లోర్ కాంప్లెక్స్ బి న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధుని కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ టూ టూ ఫైవ్ వన్ ఫైవ్ టూ ఫైవ్ సెల్ సెవెన్ త్రీ నైన్ సిక్స్ డబల్ జీరో డబల్ త్రీ నైన్ ఫోర్ పద్మగిరి ఈవెంట్స్ మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం మా ప్రత్యేకత పెళ్లి పందిరి హల్దీ మెహందీ కార్యక్రమం స్టేజ్ డెకరేషన్ ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ డీజే సౌండ్ సిస్టమ్ ఆర్కెస్ట్రా దాండియా గర్ల్స్ వధువరులకు వెల్కమ్ రథమ్స్ పల్లకీలు మరియు రుచికరమైన సర్వీస్ బాయ్స్ గర్ల్స్ ఐస్ క్రీమ్స్ పాన్ ఫ్రూట్ వెల్కమ్ మరిన్నో లభించును మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్ తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి ప్రప్రైటర్ కే ఉదయ్ కిరణ్ సెల్ నంబర్ నైన్ వన్ ఎయిట్ టూ జీరో సెవెన్ నైన్ సెవెన్ సిక్స్ జీరో